వితౌట్ my permission మీరు ఎట్లా వస్తారు? ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు?
మీరు ఎందుకు
అసలు రావడం ఎందుకు? మీరు ఎందుకు వచ్చారు? చూడటానికి వచ్చారా చెప్పండి. మీరు దాడి దేనికి వచ్చారు క్లియర్ గా? ఇప్పుడు ఆటోమేటిక్ సంబంధించినటువంటి వ్యక్తులు లేకపోతే అలా మిమ్మల్ని మా సంపుతారో ఇంకేం చేస్తారు?
కాదు,
మిమ్మల్ని చంపుతూ మిమ్మల్ని నరుకుతూ మీరు దొరుకుతారా, అరే నువ్వు బయటికి రారా అని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. మేము వచ్చి మీ ఆఫీస్కి అడిగినామా? నువ్వు వచ్చిన కామెంట్ నా ఆఫీస్కి వచ్చి నన్ను అడుగుతున్నావు అంటే నమ్మేంత ఎర్రి ఎర్రిలం అయితే కాదు.
కామెంట్ ఒకటే కాదన్నా.
మళ్ళా నాకు స్వయంగా ఫోన్ చేయాలి, కలుపు మళ్ళా నాకు ఫోన్ చేసి కలుపు రమ్మని మాట్లాడమని. నువ్వు ఎందుకు వచ్చినావు మరి? ఒకసారి వినండి, పీకనికి వచ్చిండట. స్వయంగా చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వానికి ఇట్లాంటి దుండగులు వచ్చి దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరు మాకు ప్రొటెక్షన్ చేయాలి. మాకైతే థ్రెటింగ్ ఉన్నది, క్లియర్ అర్థమైంది.
అది
ఉన్నప్పుడే పీకని పీకనికి అని మాట్లాడుతా ఉన్నారు.
పోలీసు వాళ్ళ ముంగట, పోలీసు వాళ్ళ ముంగట రెస్పెక్ట్ లేకుండా
వంద మంది వచ్చి ఏం చేస్తారా? వంద మంది వచ్చి ఏం చేస్తారా అంటున్నా.
అనిల్ అనిల్
ఇప్పుడు వాళ్ళు లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు లేకపోతే ఏంది పరిస్థితి మాది?
అంతే కదా.
ఎందుకు వచ్చి చెప్పరాదు? చెప్పరాదు, ఎందుకు వచ్చారు?
అన్న ఇగో ఇది ఇది ప్రాంతం ఎక్కడ నేను చూపిస్తాను నీకు.
మీరు మీరు ఎక్కడ బ్రదర్ అంతా?
మీరేం చేశారు కానీ మా ఆఫీస్కి వచ్చి మీరు
ఈ కామెంట్లు గీమెంట్లు ఎందుకు?
నువ్వు చూసినాక నీకు చంపుతాము అనేది అన్నది.
అదే తెలిసి కదా అన్న, దానికోసం అంటున్నారు.
ఆల్రెడీ సిపికి ఇన్ఫర్మేషన్ ఉందన్న.
ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు.
అరే అది నీకు మురళి మళ్ళీ ప్రాణహాని
నెక్స్ట్ కంప్లైంట్ చేయండి.
అంటే కంప్లైంట్ చేయండి.
ఉంది, వాడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అంతే కదా.
ఇంకా ఏ దేవుడు అదడుగుదామని
ఎవరు పెడతారు?
మాకెట్లా తెలుస్తుంది కామెంట్ పెట్టినా?
మనకు తెలియదు కదా, మనకు తెలియదు కదా కామెంట్స్ ఎవరు పెడతారు? మీరు చేసిన వీడియోలు కూడా కామెంట్స్ రావు.
అన్న అదే మీరు అన్న డిస్కషన్ కొట్టడము తిట్టడము కొట్లాడము కాదు, ఇది జస్ట్ ఫ్రెండ్లీ.
క్యాబ్ క్యాబ్ చేస్తారు.
అది చిన్నది, అది కామెంట్లు ఎవరు పెట్టుకోవడం
ఎవరు ఎవరు రాసింది?
అని నీకు నీకు ఒక లెటర్ బాబు బ్రదర్ నీకు ఇచ్చిన లెటర్ తీసుకురా.
మీకు తెలియాలి, మనకు తెలియదు.
ఆ లెటర్ సార్కి నేనే రాసి
నేను ఏమంటున్నా
ఫోన్ చేసి క్రాంతి రా నువ్వు నన్ను అడిగినా కదా నేను అడుగుతాను తప్పు కదా.
అన్న, మీకు మీకు ఒక లెటర్ మీకు లెటర్ చూపిస్తా నీకు ఒకటి చూపిస్తా లెటర్.
ఇంతమంది ఏమని వస్తారు?
ఒకసారి కూర్చోండి రా.
ఎంతమంది అన్న ఏం లేదు అడుగు
ఇద్దరు
ఎంతమంది ఉన్నారని చెప్పు.
నువ్వు.
సార్ కామెంట్ చేస్తారు ఎవరు
ఎందుకు వచ్చారు మీరు ఇంతమంది?
అట్లా
ఏమిటికి వచ్చారు?
నేను ఏం చెప్పింది
అది కాదు,
ఇప్పుడు వాళ్ళు లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు లేకపోతే ఏంది పరిస్థితి మాది?
అన్నా
అంతే కదా.
ఒక్క నిమిషం అన్న, నేను ఎంత రెస్పెక్ట్
దానికి వచ్చిన అన్న అన్న రెస్పెక్ట్ అయితే ఒకటి అది కాదు అన్న.
రెస్పెక్ట్ అయితే ఒకటి రావాలి. ఆ కామెంట్ అయితే చిన్న కామెంట్ ఒకటి పెట్టిండు అది
చిన్న కామెంట్ అన్నది
ఒకసారి చిన్న కామెంట్ పెద్ద కామెంట్ కాదన్న, మీరు కామెంట్ అట్లా అంటున్నారు.
అన్న ఒక్క నిమిషం, ఒక్కటే నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగుతారు అన్న.
మేము కంప్లైంట్ చేస్తాం
టూ మినిట్స్ టైం ఇవ్వండి, మీరు మాట్లాడండి.
సార్. సార్
మేము కొట్టనీకి వచ్చినామా తిట్టనీకి వచ్చినామా అనేది మీకు అర్థమైపోతుంది, లేకపోతే మాట్లాడనీకి వచ్చినామా అర్థమైపోతుంది. బ్రదర్కి ఒకటే అన్నలేడు అన్నాడు అంటే చర్చకు సామరస్యం లేదు, మా వాడు మీ వాడేదో లవడా మీ వాడు అని మాట్లాడుకుంటే నేను అటువంటి మాట వద్దు.
ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాము, వద్దు అని చెప్పినాము. చెప్పి కూడా ఒకవేళ అన్న రానికి లేట్ అయితే ఇగో ఇది ఫోన్ నెంబర్ అన్న, మీ ఛానల్ కామెంట్లో మళ్ళీ చంపుతామని కొందరు బెదిరిస్తున్నారు, వారు అనేది ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగా అడుగుదామని వచ్చాం బ్రదర్, వాళ్ళు ఎవరో తెలిస్తే చెప్పగలరు. ఎందుకంటే ప్రాణ అని ఒక్క నిమిషం
అరే
ఒక నిమిషం, ఒక నిమిషం,
మొత్తం చెప్పినాక చెప్పేసాను.
చెప్పిన అయిపోయింది.
ఒక నిమిషం.
అది చెప్పి ఇంకోటి కూడా కింద ఏం రాసాం తెలుసా అన్న?
ఎవడో పేరు కూడా లేని దానికి కామెంట్ చేస్తే మాట్లాడేది ఆయన పేరు కూడా లేదా కామెంట్
వస్తలేదు, వెళ్ళిపోదామని చేసిపోతున్నాం.
సింహాద్రి ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినండి.
ఆయన పేరు ఉన్నా కామెంట్ చేసిన
కింద ఏమని చెప్పినాం తెలుసా అన్న? కింద కూడా
ఉందిగా గుర్రమో పర్వమో ఉండాలి.
అనిల్ అనిల్
ఇది అపార్ట్మెంట్ తెలుసా?
విజయ్ కుమారా ఎవరు పెట్టింది?
కుమార్ దానికి కింద మళ్ళా కామెంట్లు కూడా ఏమున్నాయి అంటానా, ఇంతకుముందు ఏదో చేసిందంట, ఆయన ఆయన మొత్తం మనోడు.
వాయిస్ చెప్పింది వాడు మళ్ళీ వాడేమన్నది ఆయన
మంచి ఇచ్చి స్క్రిప్ట్
అరే అదంతా అదంతా కాదు కానీ ఇగో అదంతా కాదు అన్న, నేను ఒక విషయం చెప్తా. మీ పేరేం పేరు బ్రదర్?
ఇగో
మీ పేరేం పేరు? ఒక నిమిషం, మీ పేరేం పేరు?
బాగా పెట్టి బాగా కామెంట్ స్క్రిప్ట్ పెట్టుకుంటే
చిన్న ఒక్క నిమిషం ఆగమాను, ఒక్క నిమిషం ఆగమాను.
మేము కామెంట్ ఆ కామెంట్ పెట్టిన
చిన్న ఒక నిమిషం జర, ఒక నిమిషం తీసుకో.
నువ్వు ఇక్కడ ఎందుకు అవుతున్నావు బాబు?
ఎందుకు
మళ్ళీ మాట్లాడుతున్నావు
ఆగు, ఆగు, ఆగు.
తమ్ముడు తమ్ముడు
సింహాద్రి
డిపార్ట్మెంట్ ముందర
డిపార్ట్మెంట్ ఉంటే ఏమైతుంది?
కామెంట్ స్క్రిప్ట్ పెట్టింది.
సింహాద్రి, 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 ఒక నిమిషం ఆగు చెప్తా.
ఇగో, అగో, తమ్ముడు, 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 మాట్లాడుకోలే, మాట్లాడుకోలే, మాట్లాడుకో, ఎవరు మాట్లాడుకో, వయసు కాదబ్బా.
ఒక్క నిమిషం అన్న, నేను ఏమంటున్నా?
ఆల్రెడీ సిపికి నోటీస్ ఉంది.
సింహాద్రి అన్న, నేను ఏమంటున్నా?
మాట్లాడు
అన్న, నేను ఏమంటున్నా?
విచారణ చేస్తారు.
అన్న, నువ్వు నువ్వు
నువ్వు ఆవేశపడుతున్నావు అబ్బా, నువ్వు ఆవేశపడుతున్నావు, చెప్పిన ఆవేశపడుతున్నావు, ఆవేశం కాదు, ఆవేశంగా అరే అని
ఆవేశానికి ఎవరు వచ్చినా తెలుస్తుంది. ఇక్కడ డిపార్ట్మెంట్ కనిపిస్తుంది, మాకు కనిపిస్తుంది.
చెప్తారు వాళ్ళే చెప్తారు.
మాట్లాడే ఒకరు వస్తారు, ఒక సబ్జెక్ట్ తోటి వచ్చాడు కనిపిస్తుందా? కామెంట్ పెట్టు నడుపుతారు కత్తులు. ఏమన్నా ఏమన్నా మీరు ఎందుకు వచ్చి చెప్పు.
అన్న అన్న ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు చెప్పండి ఒకసారి క్లియర్ గా.
మీరు చర్చకు వస్తామని అన్నారు కదా అన్న,
చెప్తున్నాం అదే.
చర్చకు ఎవరితో వస్తామన్నా?
తీన్మార్ మల్లన్న
ఒక నిమిషం ఆగు, బ్రదర్ ఆగు.
మరి మరి పోదాం
చర్చకు ఎవరితో వస్తామన్నా? ఎవరి దగ్గరికి ఎవరి దగ్గరికి వస్తామన్నా?
మీరే వస్తామన్నారు కదా.
మల్లన్న దగ్గర మీరు మీరే వస్తాను కదా,
ఎవరు రావాల్సింది? ఎవరు రావాల్సింది? ఎవరిని అడిగినా మేము చర్చకు? నీ పేరు, నిన్ను పిలిచిందా? నీ పేరేంది?
ఇద్దరు పిలిచింది శ్రీనివాస్ శ్రీనివాస్.
ఆ మిస్టర్, నీ పేరేంది మిస్టర్? నీ పేరేంది? నీ పేరేంది బ్రదర్?
జరుగు అన్న, నేను నేను ఏమన్నా
నీ పేరు ఎవరికి తెలియదు నాకు?
లైవ్ పెట్టు బ్రదర్.
అన్న
ఎవరు తెలియదు నాకు?
నేను ఏమంటున్నా, లైవ్ ఆన్ చేయి.
శాంతనా, నేను
ఏమిటి పెట్టాలి? తీన్మార్ మల్లన్న పెట్టాలన్నా
మీతో ఏంటా లైవ్ నాకు? మీతో ఏంది లైవ్?
అనిల్
అది
మరి ఎందుకు వచ్చినావు? మరి
అనిల్
ఎందుకు వచ్చినా మరి నీతో ఏంటంటే
ఎందుకు వచ్చినావు నీతో
అనిల్
ఎందుకు వచ్చినావు?
అనిల్ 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 కొద్దిగా మాట్లాడు.
అన్న
సార్ దయచేసి మాకు ప్రొటెక్షన్ కావాలి, వీళ్ళని పంపిస్తారా లేదా? మా పని మేము చేసుకోవాలి
అన్న చేసుకోమని
ఆఫీస్ లో వచ్చి పది
అరే మిమ్మల్ని డిస్టర్బ్
చెప్తున్నాం.
మంది వచ్చి
చేస్తాం అబ్బా.
ఎవరు
పది మంది మీరు వచ్చి చర్చకు వస్తారు, గిట్ల వస్తారా?
సార్. మాకు ప్రొటెక్షన్ కావాలి,
చర్చకు వస్తారు, గిట్ల
పది మంది ఉన్నారా?
వీళ్ళని పంపించండి దయచేసి.
వస్తారా?
పది మంది ఉన్నారా?
లెక్క పెట్టుకుంది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరుగురు వచ్చింది. చర్చకు వస్తారు, గిట్ల ఆరుగురు వస్తారా? రమ్మని పోయిన తీన్మార్ మళ్ళీ
దయచేసి చెప్తా ఉన్నాం, మాకు ప్రొటెక్షన్ కావాలి, మా పనులు మేము చేసుకోవాలి.
అన్న నీకు ఎంత రెస్పెక్ట్ గా మాట్లాడితే అలా మాట్లాడతావేమన్నా నువ్వు?
సింహాద్రి, సింహాద్రి నువ్వు ఆవేశపడుతున్నావు అబ్బా.
ఎంత రెస్పెక్ట్ గా మాట్లాడు
సింహాద్రి, సింహాద్రి నువ్వు ఆవేశపడుతున్నావు, అన్న మాట్లాడు, మాట్లాడు.
అన్న మాట్లాడు.
నువ్వు నువ్వు మాట్లాడు.
మాట్లాడు.
పడుతున్నావు. ఆయన ఎట్లా మాట్లాడు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
కాదన్నా, నువ్వు ఎందుకు
మీరు మీరు చర్చకు అని అంటే తీన్మార్ మల్లన్నకు క్లియర్ గా మేము అడిగిన ప్రశ్నలు అడిగినాం.
ఎవరని చెప్పి దీనికి పిలిచినారు.
అవును కరెక్టే,
ఆయన కేసీఆర్ అడిగినట్టు, రేవంత్ రెడ్డిని అడిగినట్టు మేము తీన్మార్ మల్లన్నని అడిగినాం.
అవును మీరు అడిగారు, అవును
అడిగినప్పుడు దానికి సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంటుందంటే తీన్మార్ మల్లన్న పైన ఉంటుంది.
అవును
మీ పేరు తెలియదు, మీ ఊరు తెలియదు, మీరు అవసరం లేదు కదా.
అవును
నా నా ఉద్దేశం మీరు ఆఫీస్కు రావడం మీరు ఆఫీస్కు రావడం ఇంకా పెద్ద తప్పు కదా, ఇంతమంది రావడం.
అంటే మాకు మా అంటే మాకు మా అంటే అన్న అన్న నేను నేను క్లియర్గా చెప్తున్నా, మీ ఆఫీస్ ఉన్నాయని అడగండి ఫస్ట్ నుంచి.
మరి అసలు నేను లొకేషన్ పంపలేదు, మీరు ఎందుకు వచ్చారు?
అన్న కాదు కాదు, నేను ఒకటి చెప్తాను అన్న క్రాంతన్న, ఒకటి నేను ఒకటే
వితౌట్ my పర్మిషన్ మీరు ఎట్లా వస్తారు?
ఏ పంపినా నేను స్టేషన్ దగ్గర అన్నకు నువ్వు అంతా అంటే నేనేం చేస్తాను నీకు?
చెప్తున్నా, ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం, ఆయన కూడా చెప్పినాం అన్న మేము వచ్చింది దేనికి కాదు, ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు ఎవరో తెలుసా అన్న?
నువ్వు తెలుసుకో, నువ్వు బయట తెలుసుకో, సైబర్ క్రైమ్ లో పో.
మీరు కాదు అడుగు, నేను
నీకెవరో తెలుసా?
నన్ను ఎందుకు అడుగుతావు?
చెప్పేది
నన్ను ఎందుకు అడుగుతావు? నా నా మా స్టూడియోలో కూడా, మా ఛానల్లో కూడా మిమ్మల్ని నమ్ముతావు, మిమ్మల్ని నడుపుతావు, మీరు దొరుకుతారా, అరే నువ్వు బయటికి రారా అని చెప్పేసి కామెంట్లు పెడుతావు. మేము వచ్చి మీ ఆఫీస్కి అడిగామా? ఇది మేనేజ్ కాదు కదా. ఎవరు పెట్టించిండో, నీ అకౌంట్ పెట్టించిండో, ఇంకోటి పెట్టించిండో, ఇంకోటి పెట్టించిండో నాకు తెలియదు కదా. అది నువ్వు వచ్చిన కామెంట్ నా ఆఫీస్కి వచ్చి నన్ను అడుగుతున్నావు అంటే నమ్మంత ఎర్రి ఎర్రిలం అయితే కాదు.
కామెంట్ ఒకటే కాదన్నా, కాదు కామెంట్ ఒకటే కాదన్నా, కింద చర్చ కూడా రమ్మని రాసి ఇచ్చినాము
ఏ సామాజిక ఫ్రెండ్
ఎవరు
కింద సామరస్యంగా.
కాదు.
చర్చ చర్చ నాకేంది? మళ్ళీ నా స్వయంగా ఫోన్ చేయాలి, కలుపు, మళ్ళీ నాకు ఫోన్ చేసి కలుపు, రమ్మని మాట్లాడమని, అది పద్ధతి.
ఆయనతో మాట్లాడిపించుకుంటున్నా.
మరి నువ్వు ఎందుకు వచ్చినావు మరి?
మీతో
ఇక్కడ
ఒకసారి వినండి,
మాట్లాడేది
ఏయ్.
పీకనికి వచ్చిండట.
ఇయ్యో.
స్వయంగా చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వానికి, ఇగో ఇట్లాంటి దుండగులు వచ్చి దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు, దయచేసి మీరు మాకు ప్రొటెక్షన్ చేయాలి.
అన్నా మేమే
చర్చకు వచ్చినప్పుడు పీకడానికి అంటారు ఎవరా?
మేము దుండగులం కాదు.
పీకని కానీ బూతులు మాట్లాడుతా ఉన్నారు.
అన్న అన్న రెస్పెక్ట్ చేస్తున్నా. చర్చకు వచ్చినప్పుడు పీకడానికి
మాకైతే థ్రెట్టింగ్ ఉన్నది, క్లియర్ గా అర్థమైంది, థ్రెట్టింగ్ ఉన్నది.
అది కేవలం తీన్మార్ మల్లన్న ముందే ఉన్నది.
ఇప్పుడు ఉన్నప్పుడే పీకని పీకని కానీ మాట్లాడుతా ఉన్నారు.
పోలీసు వాళ్ళ ముంగట, పోలీసు వాళ్ళ ముంగట రెస్పెక్ట్
సార్ సార్ క్లియర్ గా థ్రెట్ నిర్వహిస్తా ఉన్నారు. బయట బయట ఇద్దరు, అక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు నిలబడతా ఉన్నారు.
అరే కరెక్ట్ భయ్, బయట మాట్లాడు.
రమ్మని
ఇద్దరు ఆడిద్దరు.
రండి.
వంద మంది వచ్చి ఏం చేస్తారా?
మీరు చెప్పి
వంద మంది వచ్చి ఏం చేస్తారా అంటున్నా.
అనిల్ అనిల్
వంద మంది వచ్చి ఏం చేస్తారా?
అది కాదబ్బా, అది కాదు. నువ్వు నువ్వు అసలు అరే నువ్వు అసలు నువ్వు అనుకునేది ఇది కాదే కాదు.
ఎందుకు మీరు మాట్లాడతారు? ఆయన
సామరస్యంగా మాట్లాడాలి.
అనుకునేదే అదే క్లియర్ గా
అరే కాదబ్బా,
అదే
దాడి దేనికి వచ్చేది క్లియర్ గా
నువ్వు అనుకునేది కాదు.
లేదా నా చెప్పు, నువ్వు పని చేసుకోవాలి, మార్నింగ్ న్యూస్ చేసుకోవాలి.
అన్న నేను ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం అన్న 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 నీకు అర్థం చెప్తున్నా అన్న, ఆయన క్లియర్గా ఏమని చెప్తున్నా ఇంత కామెంట్
మీ వల్ల గంట లేట్ అయింది, ఇంటర్వ్యూలు ఉన్నాయి అన్నా. అది సబబ్ కాదు, అది సబ్జెక్ట్ కాదు. నువ్వు వచ్చింది
కాదు అన్న. అరే నువ్వు అడగనా వానికి
ఏదో అది ఇక చేప గిరేషన్ అంటే ఇష్టం కానీ లేకపోతే డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వ్యక్తులు లేకపోతే అలా మిమ్మల్ని మా సంపుతారో ఇంకేం చేద్దరు ఇక.
కాదు, ఇది ఇది ఇది
ఇక సమాజం కాదు ఇది. మేము ఫస్ట్ మీరు రానంటే వెళ్ళిపోతున్నాం.
మేము వెళ్ళిపోతుంటే ఆయన అడిగిండు, అడుగుతూ అన్న లేడు అన్న గుడికి పోయిందని
వెళ్ళిపోతుంటే ఆల్రెడీ పేపర్ మీద రాసేసి వెళ్ళిపోతున్నాం. బాబా ఎవరు చెప్పారు మీకు?
మరి అసలు ఎందుకు వచ్చింది?
చెప్పిండు.
ఎందుకు వచ్చారు? మీరు ఎందుకు వచ్చారు? అసలు రావడం ఎందుకు? మీరు ఎందుకు వచ్చారు?
అదే
అదే బ్రదర్ కరెక్టే అది.
అడ్రస్ పెడతారు, లౌడా గిౌడా అని ఏదో మీరు మాట్లాడుతున్నారు ఇందాక.
ఎవరన్నారు? ఎవరన్నారు? ఒక్క నిమిషం ఆగాలి, ఒక్క నిమిషం ఆగు సోదరా.
ఆయనతో మాట్లాడినా నువ్వు అని లేదు, వాళ్ళే నిన్ను అదే అన్న,
ఎవరన్నారు? అన్నప్పుడు తప్పు కదా, తప్పు ఉంది అన్న. వాడిని చంపాలా నువ్వు? ఎవడన్నాడు వాడిని?
అదే అన్న
వీడికి రావద్దు బ్రదర్, దయచేసి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వద్దు, మా పనులు చేసుకోవాలి, వెళ్ళిపోండి.
వెళ్ళిపోతామన్నా.
కొట్టడానికి వచ్చిరా చెప్పండి మళ్ళా.
అన్న మీకు అక్కడ కనబడుతున్నామా అన్న?
మీరు కనబడదు
ఒకవేళ ఒకవేళ అదే ఉద్దేశం ఉంటే మీకు ఫోన్ గుంజుకోనో లేకపోతే
అన్న రాజన్న
అన్నా, దయచేసి పంపించండి అన్న, మా పనులు చేసుకోవాలి.
ఆయన లాగ్ చేసి మీరు వచ్చినాక వెయిట్ చేయండి. వచ్చేమని ఫోన్ చేయండి
సినిమా
ఇంతమంది రావాలా ఇంకా?
క్రాంతి.
నువ్వు వచ్చి ఇచ్చిపోమన్నావు కదా, ఏ ఇంతకు ముందు ఏమన్నావు?
ఒకవేళ ఒకవేళ అదే ఉద్దేశంతో ఉంటే
ఇప్పుడు ఆపుతారా పెడతారా?
నువ్వు వచ్చి ఇచ్చిపోమన్నావు కదా.
ఏమంటే పిఎస్ రండి.
బయటికి పంపించండి సార్ దయచేసి.
ఇప్పుడు మా మాకు పల్లెకి వచ్చినా
ఇది ఇది ఒకటి తీసుకోనా, ఇది ఒకటి ఏంటన్నా అంటే
రాకపోయి చేసుకోండి, పిఎస్ రండి సార్.
వీళ్ళు ఉంటే మేము ఎందుకు తీసుకో, మా పనులు మేము చేసుకోవాలి, మీరు బయట తీసుకోకండి సార్.
సామరస్యం
సార్
జాగ్రత్తలు. మరీ ఇది అన్యాయం చేస్తున్నావు కదా, ఇగో నువ్వు రమ్మని చెప్తున్నావు కదా అన్న.
ఇప్పుడు ఇది ఇచ్చిన ఇదా అన్న పేపరా? ఇది ఇది పేపరా ఇచ్చినావా?
నేను అది మీ వానికి ఇచ్చి రమ్మని చెప్పు ఆఫీస్కి అని చెప్పడానికి వచ్చినాము.
ఓకే సరే, ఇగో ఇది రైట్, thank you అన్న, thank you, వెళ్ళిపోండి, మా పనులు చేసుకోవాలి సార్.
దానికి కొట్టడానికి వచ్చినాము, చంపడానికి వచ్చినాము.
మేమైతే చేతులు ఎత్తి చెప్తా ఉన్నాం, వీళ్ళు ఎందుకు వచ్చారో
ఇగో మేము కూడా మేము కూడా చేస్తాం, మేము కూడా చేస్తాం.
ఇంతమంది ఇంత అన్యాయం అసలు.
అరే పడే, అరే ఏమైంది?
క్లియర్గా కొడదామని వచ్చారు, క్లియర్గా కొడదామని వచ్చారు, అంతే కదా?
ఏమంటే పేసుకోండి. అదే బ్రదర్, మీకు టైం పాస్ చేయకండి.
లేదు లేదు లేదు, తప్పు, మీరు ఇట్లా రావడం తప్పు.
వెళ్ళండి, పేసుకురండి.
ఎంత నీట్గా మాట్లాడుతుంటాడు సినిమా.
మీరేమంటే పేసుకురండి, పేసుకండి.
ఏం తీస్తున్నావు?
మీరు వెళ్ళండి వెళ్ళండి.
తీసుకో, మంచిగా ఉన్నాడా?
వదిలేసి వదిలేసి వదిలేసి.
తీసుకో. ఈ ఓవర్ యాక్షన్ వద్దు. నేను ఏమంటున్నా, మీరు తీస్తాంటే ఏమన్నా అన్నానా? ఏమన్నా అన్నానా? మీరు తీస్తాంటే ఏమన్నా అన్నానా?
వద్దు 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 చిన్న శ్రావణ్, నువ్వు వెళ్ళిపో, నువ్వు బయటికి
అరే ఆయన ఎట్లా మాట్లాడు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
ఉండన్న, దయచేసి పోండి, వెళ్ళండి.
అన్న మేము ఏం మాట్లాడలేదన్నా, మరి ఎందుకు అంటారు రియాక్ట్ అయ్యారో అర్థం కాదు.
మీరు అనేది మేము అన్నామంటే ఏమన్నా మీకు ప్రాబ్లం జరిగితే రండి, పేసుకోండి.
ఒట్టేసి అన్న అట్లా అనుకోకు.
ప్రేమతో వస్తే నేనే చెప్తా ఉన్నా, ప్రేమతో వస్తేనే స్వాగతిస్తా.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రేమతో వస్తున్నా
ప్రేమతో నువ్వు ఒక్కరికి రావాలి, లేకపోతే శ్రీనా శ్రీను మీరు ఒక్కరు రావాలి,
అన్నా.
ప్రేమతో
ఇంతమంది రావాలి, తప్పు అది.
అన్న కాదన్నా, మనం
ప్రేమతో వస్తానని కూడా చిన్న
ప్రేమతో వచ్చేటోడు పీకనికి వచ్చినాం అని అనడు.
కలిసినాము.
పీకనికి వచ్చినాం అని అనడు. వద్దులే. వీళ్ళ కళ్ళ ముంగట, వాళ్ళ కళ్ళ ముంగట పీకనికి వచ్చిన రావద్దు రావద్దు.
వదిలేసి వదిలేసి వెళ్ళండి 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 సార్, దయచేసి మాకు ఏదో ప్రొటెక్షన్ కావాలి, మీదే బాధ్యత.
మీరు పేసుకోండి, పేసుకొచ్చి కంప్లీట్ ఇక్కడ వచ్చి మా వచ్చి చేసి కంప్లీట్.
తప్పకుండా ఇప్పుడే వస్తుంది.
మీ పేరు
నా పేరు Kranthi Kumar sir.
వచ్చి ఇమీడియట్లీ కంప్లైంట్ చేయండి.
Right, okay, thank you.
ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చేసి వచ్చేసి వీడియో చేస్తారు.
దయచేసి మీరు ఉంటే బాగుంటుంది, ఎవరైనా ఒకరు ఉంటే. నేను ఇప్పుడు మీతో వస్తాను. అంటే మళ్ళీ ఇప్పుడు మీరు ఉండండి, మీరు చందు దా, నువ్వు కూడా.
సరే ఉంటారు.